ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడికి కౌంటర్గా భారత ప్రభుత్వం ఆపరేషన్ సిందూర్ పేరుతో పాకిస్తాన్ అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఉగ్రవాద స్థావరాలపై భారీ వైమానిక దాడులు జరిపింది. ఈ దాడుల్లో దాదాపు వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారని భారత వైమానిక దళ వర్గాలు పేర్కొన్నాయి. ఈ ఘటనపై స్పందించిన పాకిస్తాన్ సైన్యం ఐఎస్పీఆర్ మంగళవారం అధికారిక ప్రకటన విడుదల చేసింది. మే ఆరు ఏడు తేదీల్లో భారత్ చేసిన ఈ దాడులపై ప్రతిచర్యగా పాక్ ఆపరేషన్ బన్యన్ ఆన్ మర్సాస్ అనే కౌంటర్ ఆపరేషన్ చేపట్టిందని తెలిపింది. అయితే ఆపరేషన్ సమయంలో పదకొండు మంది పాకిస్తాన్ సైనికులు ప్రాణాలు కోల్పోయారని, డెబ్బై ఎనిమిది మంది గాయపడినట్లు వెల్లడించింది. మృతి చెందిన వారిలో నాయక్ అబ్దుల్ రెహమాన్, నాయక్ పరార్ ఖలీద్, లాన్స్ నాయక్ దిలావర్ ఖాన్, సిపాయి ఆదిల్ అక్బర్ లాంటి సైనికుల పేర్లు కూడా విడుదల చేశారు. సైనికుల ప్రాణ నష్టంతో పాటు పౌరహాని కూడా తీవ్రంగా జరిగినట్లు ఐఎస్పీఆర్ ప్రకటించింది. భారత వైమానిక దాడుల్లో నలభై మంది పౌరులు మరణించగా వారిలో ఏడు మంది మహిళలు, పదిహేను మంది చిన్నారులు ఉన్నారు. అదనంగా నూట ఇరవై ఒకటి మంది గాయపడ్డారని, ఇందులో ఇరవై ఏడు మంది పిల్లలు, పది మంది మహిళలు ఉన్నట్లు వివరించారు. ఇంకా పాక్ వైమానిక దళానికి కూడా ఈ దాడుల్లో భారీ నష్టం వాటిల్లిందని పాకిస్తాన్ తాము స్వయంగా అంగీకరించింది. వాస్తవానికి భారత్ నుంచి ఎటువంటి కవ్వింపు చర్యలు లేకుండా ఈ దాడులు జరిగాయని ఆరోపిస్తూ పాక్ అంతర్జాతీయ వేదికలపై దీన్ని ఎత్తి చూపే ప్రయత్నం చేస్తోంది. ఈ విధంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సిందూర్ పహల్గాం ఘటనకు ప్రతీకారంగా మాత్రమే కాకుండా ఉగ్రదాడిపై గట్టి హెచ్చరికగా మారింది. ఈ దాడుల తీవ్రత వల్ల భారత్ పాకిస్తాన్ సంబంధాల్లో మరోసారి ఉద్రిక్తతలు చెలరేగే అవకాశం కనిపిస్తోంది. ఇకపై ఇరు దేశాల స్పందన ఎలా ఉండబోతుందన్నది కీలకంగా మారింది.